భూమిపై అనేక దేవాలయాలు ఉన్నాయి, కానీ తిరుమల వేంకటేశ్వర స్వామి ఆలయం మాత్రం భిన్నం. అక్కడ ఒక రహస్యం ఉంది. ఆ రహస్యం ఎవ్వరూ పూర్తిగా అర్థం చేసుకోలేకపోయారు. వెంకటేశ్వరుడు ఒక దేవుడు మాత్రమే కాదు, ఒక జీవశక్తి. ఆయన విగ్రహం వెనక దాగి ఉన్న సత్యం ఈ రోజుకి కూడా శాస్త్రవేత్తలకు, భక్తులకు ఆశ్చర్యమే. కలియుగంలో పాపం పెరిగి ధర్మం తగ్గిపోయినప్పుడు దేవతలు స్వయంగా విష్ణువుని ప్రార్థించారు, భూమిపై మానవ రూపంలో వెళ్లి భక్తులను రక్షించు అని. అప్పుడే మహావిష్ణువు వెంకటేశ్వర స్వామిగా అవతరించి తిరుమల పర్వతాన్ని తన నివాసంగా ఎంచుకున్నాడు. ఎందుకంటే అక్కడే ఆయనకు తన గత జన్మ స్మృతులు దాగి ఉన్నాయని చెబుతారు. తిరుమల పర్వతం అడుగున శేషాచలం అనే ప్రాచీన గుహలో ఆయన తపస్సు చేసిన చిహ్నాలు నేటికీ ఉన్నాయని నమ్మకం. అక్కడ ఉన్న ఆయన విగ్రహం సాధారణ రాయి కాదు, అది సజీవ దైవం. ప్రతిరోజు అభిషేక సమయంలో ఆయన శరీరంపై చెమటలు కారుతాయి. దేవస్థానం దాన్ని ప్రకృతి దాపం అంటుంది, కానీ పూజారులు చెబుతారు ఆ విగ్రహం స్వయంగా శ్వాసిస్తుందని. కొందరు అర్చకులు ఆయన హృదయ ప్రాంతంలో స్వల్పంగా దడ వినిపిస్తుందని చెప్పిన దాఖలాలు ఉన్నాయి. ఆయన ఛాతీ మధ్యలో చిన్న చిన్న గాయం ఒక దివ్య గుర్తు. పద్మావతి దేవిని వెతుకుతూ భూమిపై తల దించుకుంటున్నప్పుడు రాయితో తాకి ఏర్పడిన గాయం. దైవం కూడా బాధను అనుభవిస్తాడని సాక్ష్యం కూడా ఉంది. తిరుమల ఆలయం గర్భగుడి కింద సముద్రానికి వెళ్లే గుహ మార్గం ఉందని పురాణాలు చెబుతాయి. రాత్రి వేళల్లో గర్భగుడిలో సముద్ర అలల శబ్దం వినిపిస్తుందని పూజారులు చెప్పిన ఘటనలు ఉన్నాయి. ప్రతిరోజు చేసే సహస్ర దీపారాధన సమయంలో ఆయన కళ్ళల్లో మెరిసే కాంతి దీపాల వెలుగు కాదు, అది ఆయనలో నుంచి వెలువడే దివ్య జ్యోతి. ఆ కళను ఒక్కసారి చూశాక భక్తులు హృదయం ప్రశాంతమవుతుంది, కర్మ శుద్ధి అవుతుంది. వెంకటేశ్వర స్వామి రహస్యం కేవలం ఆలయంలో కాదు, మనలో ఉంది, మన విశ్వాసంలో ఉంది. ఆయన చెబుతున్నది ఒకే ఒక్క మాట, నన్ను రాళ్లల్లో వెతకకు, నీలో ఉన్న సత్యంలో నన్ను కనుగొనరా. భక్తి అంటే భయం కాదు, అది ప్రేమ. దైవం అంటే దూరంలో ఉన్న శక్తి కాదు, మనలోని కరుణ. మనలోని కరుణ, సత్యం, క్షమరూపంలో ఉన్న ఆత్మ. వెంకటేశ్వర స్వామి అంటే కేవలం దేవుడు కాదు, ఆయన మనకు శక్తి, వినయం, సత్యం నేర్పించే దైవమాయ సత్యం. ఆయన పేరు జపిస్తే పాపాలు దహనమవుతాయి. ఆయన దయ నిన్నెప్పుడూ కాపాడుతుంది. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో మీకు ఎంతో కొంత కొత్త విషయం తెలుసుకోవడానికి ఉపయోగపడిందని ఆశిస్తున్నాను. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. మా అప్డేట్స్ మీ ముందుకు వస్తాయి. Thank you for watching this video.